jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఆర్థికవేత్త, దౌత్యవేత్త చాణక్యుని బోధనలో భాగంగా భార్యాభర్తల విషయంలో భార్యాభర్తలకు ఒకరిపైన ఒకరికి పూర్తి నమ్మకము, విశ్వాసము, నిజాయితీ, గౌరవము చాలా ముఖ్యము అని. అయితే ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు పరిస్థితుల్లో సగానికి పైగా గొడవలు, విడిపోవటాలు, ఇట్లాంటి పరిస్థితులు జరుగుతున్నటువంటి పరిస్థితి తెలిసినదే. ఎందుకు? ఆ నిజాయితీ, ఆ గౌరవము, ఆ నమ్మకం లేకపోవటం వలన ఇట్లాంటివి జరుగుతున్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అయితే కానీ భార్య కానీ భర్త కొన్ని విషయాలను భార్య నుంచి దాచి ఉంచాలి అని చెప్పాడు ఈయన. ఎందుకంటే సంతోషమైనటువంటి జీవితానికి మరియు ప్రతికూల పరిస్థితుల నుండి కుటుంబాన్ని రక్షించడానికి ఇది చాలా అవసరము. వాటి గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా అవమానము. మీరు ఎక్కడైనా అవమానింపబడినా లేదా ఎవరినైనా మీపై ఎవరైనా మీ పైన దాడి చేసినా ఆ విషయాన్ని మీ భార్యకు ఎప్పుడూ కూడా చెప్పకూడదు అని. ఆమెకు చెప్పుకోవటం వలన ఆమె దృష్టిలో మీరు కాస్త గౌరవాన్ని కోల్పోవలసినటువంటి పరిస్థితి వస్తుంది అని అటువంటి అభిప్రాయం. అయితే రెండవది బలహీనతలు. మీలో ఉన్నటువంటి బలహీనతలను స్నేహితులకు, బంధువులకు ఎప్పుడూ కూడా చెప్పుకోవద్దు. చెప్పుకుంటే తిరిగి వాళ్ళు మనం ఉన్న దగ్గర అయ్యో అంటారు, తర్వాత బయటికి వెళ్ళేసరికి హేళన చేస్తారు, ఇంకొకరి దగ్గర ఇంకోలాగా మాట్లాడతారు. ఇట్లాంటి చులకన భావం కలుగుతుంది వాళ్ళల్లో. కనీసం మీ భార్యకు కూడా వాటిని అస్సలు చెప్పకండి. ఎందుకంటే అది ఎవరితోనైనా పంచుకుంటే దాని పర్యవసనాలను జీవితాంతం కూడా భరించక తప్పదు. మరలా తిరిగి ఆ అవమానాలు మనకు వస్తాయి. అది జీవితాంతం కూడా రే పలానప్పుడు వీడు ఇలా చేశాడు, వీడి పలానా దగ్గర చెప్పుకున్నాడు, ఇట్లాంటి ఇట్లాంటి అవమానాలను ఎదుర్కోవలసి వస్తుంది జీవితాంతం కూడా. కనుక ఈ విధంగా ఉండాలి. ఇక మూడవది దానము, ధర్మము. దాన ధర్మాలు. ముఖ్యంగా భర్త తన విరాళము దానం కానీ ఎవరికైనా ధర్మం కానీ చేస్తే దాని గురించి తన భార్యకి ఎప్పుడూ కూడా చెప్పుకోకూడదు. శాస్త్రాలు కూడా ఇది చెబుతున్నటువంటి పరిస్థితి. ఒక చేత్తో ఇచ్చే కానుక మరో చేతికి కూడా తెలియకూడదు అంటారు. అందుకే ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా గొప్ప కోసం కూడా చెప్పుకోకూడదు. ఒకానొక సందర్భంలో కర్ణుడు కర్ణుడికి పరిచారికలు స్నానం చేస్తుంటారు. స్నానం చేస్తుంటే ఒక బ్రాహ్మణోత్తముడు వస్తాడు. బ్రాహ్మణోత్తముడు వచ్చి, అయ్యా నాకు పిల్ల పెళ్ళికుంది, నేను పెళ్లి చేసే పరిస్థితిలో లేను, ఏమైనా ఉంటే సహాయం చేయండి అని. అయితే వెంటనే ఆయనకి ఆయిల్ మర్దన చేస్తాడు అక్కడ ఉన్నటువంటి సేవకుడు. అది తీసుకొని ఆయన చేతిలో ఉన్నటువంటి బంగారు గిన్నెను తీసుకొని, ఆ ఆయిల్ ఉన్నటువంటి గిన్నెను తీసుకొని ఆయనకి ఇచ్చేస్తాడు.
వెళ్ళి పెళ్లి చేసుకో, ఇంక ఇది చాలకపోతే తరువాత రా అని ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు అడుగుతాడు ఆ సేవకుడు, ప్రభు ఈ విధంగా ఇచ్చేశారేంటి, తరువాత ఇవ్వచ్చు కదంటే, అది నీకు తెలియదు, ఇప్పుడు ఈ చేతిలో ఇది ఉంది, ఈ చేతి నుంచి ఇచ్చేసాం, ఇచ్చేసిన తర్వాత అప్పుడు ఆ సందర్భంలో ఇచ్చాం కాబట్టి ఆయనకి దానం వెళ్ళింది, లేదు అనుకుంటే మన మనసు మారిపోతే ఈ బంగారు గిన్నెని ఏమిస్తామని మనసు మారిపోవచ్చు కదా, కాబట్టి ఈ చేతితో దానం చేసేది ఈ చేతికి తెలియకూడదు అనేటటువంటి భావన ఆ విధంగా కర్ణుడు చెప్పాడు. అలా కూడా దాన ధర్మాల గురించి ఇంకొకరి మన చేతులకే తెలియకూడదు, ఇంకొకరికి ఎలా తెలుస్తుంది, తెలియాలి, తెలియపరచకూడదు భార్యకు కూడా. అయితే ఆదాయం, భర్త తన నిజమైనటువంటి ఆదాయాన్ని భార్యకి ఎప్పుడు కూడా చెప్పుకోకూడదు. భర్త భార్య తన భర్త సంపాదన గురించి తెలుసుకుంటే ఆమె ఎక్కువ ఖర్చు చేయొచ్చు, ఎక్కువ డబ్బు వస్తే ఎక్కువ ఖర్చు చేయొచ్చు, దుబారా చేయొచ్చు. అటువంటి పరిస్థితి దంపతుల మధ్య గొడవలు తీసుకొచ్చేటటువంటి ఏర్పడేటటువంటి పరిస్థితి వస్తుంది. అందువల్ల తన సంపాదన మొత్తాన్ని భార్యకు చెప్పుకోకూడదు, దాన్ని పొదుపు చేయండి, లేదా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో కుటుంబానికి ఉపయోగపడుతుంది అది ఆ ధనం. కుటుంబ నిర్మాణంలో భార్యాభర్తల బంధం ఎంతో ముఖ్యమైనటువంటిది. దానిని క్రమ పద్ధతిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం చాణక్య నీతి చెబుతుంది, చూసుకోవాలని. అయితే భార్య దగ్గర కొన్ని విషయాలను దాచడం వల్ల ఆమెను తక్కువ చేసినట్లు కాదు, ఆమెను అగౌరవపరిచినట్లు అవమానించినట్లు కూడా అంతకంటే కాదు. దంపతుల జీవితం ప్రశాంతంగా ఉండాలంటే ఈ పనులు చేయడము ఉత్తమమని చాణక్యుడు చెప్పినటువంటి పరిస్థితి. ఇది కూడా అందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితి. jai srimannarayana. నమస్కారం అండి.